రెండు వేల ఇరవై ఐదు సంవత్సరపు పూర్తి వివరణాత్మక రాశి ఫలాల కొరకు OnlineJyotish.com ను సందర్శించండి. కన్యా రాశి రెండు వేల ఇరవై ఐదు వార్షిక ఫలితాలు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కన్యా రాశి వారికి వృత్తిపరంగా, ఆర్థిక పరంగా మరియు వ్యక్తిగత జీవనంలో పురోగతిని అందించే అవకాశాలను తెస్తుంది. గ్రహాల స్థితి అనుకూలంగా ఉండటంతో సవాళ్లను అధిగమించి విజయాన్ని సాధించగల అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగం, కెరీర్ ప్రథమ భాగం. శని ఆరవ ఇంట్లో ఉండటం వల్ల క్రమశిక్షణ, పనిపై దృష్టి మరియు బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహించగల శక్తి పెరుగుతుంది. కొత్త అవకాశాలు పొందడానికి మీ ప్రతిభను నిరూపించుకునే సమయం. మే వరకు గురువు తొమ్మిదవ ఇంట్లో ఉండటంతో విదేశీ అవకాశాలు, ప్రాజెక్టులలో ప్రమోషన్లు పొందే అవకాశం ఉంటుంది. ద్వితీయ భాగం. మే పద్నాలుగున గురువు పదవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. మీ కెరీర్లో పురోగతిని, నాయకత్వ లక్షణాలను మెరుగుపరుచుతుంది. కొత్త బాధ్యతలతో కూడిన ఉన్నత స్థానాలను పొందే అవకాశం ఉంటుంది. రియల్ ఎస్టేట్, కన్సల్టింగ్ రంగాల్లో ఉన్నవారికి ఇది చాలా అనుకూల సమయం. నెట్వర్కింగ్ ద్వారా కొత్త అవకాశాలు పొందుతారు. అయితే కొన్నిసార్లు అనుమానం లేదా భయం కారణంగా వచ్చిన అవకాశాలను కోల్పోవచ్చు. పెద్దల సలహా తీసుకోవడం మంచిది. ఆర్థికం ప్రథమ భాగం. శని ఆరవ ఇంట్లో ఉండటం వల్ల ఖర్చులపైన నియంత్రణ ఉంటే ఆర్థికంగా స్థిరంగా ఉంటారు. ఆర్థిక వనరుల ద్వారా కుటుంబం మరియు వ్యక్తిగత అవసరాలను తీర్చగలుగుతారు. ద్వితీయ భాగం. మే పద్నాలుగున గురువు పదవ ఇంట్లోకి వస్తాడు. మీ ఆదాయ వనరులు విస్తరిస్తాయి. ఆస్తి పెట్టుబడులకు ఇది అనుకూల సమయం. కుటుంబ కార్యక్రమాలు, శుభకార్యాల కోసం ఖర్చులు ఉండే అవకాశం ఉంది, కానీ మీ ఆదాయం ఈ అవసరాలను తీర్చగలుగుతుంది. రాహువు ప్రభావం. మే పద్దెనిమిది తర్వాత రాహువు ఆరవ ఇంట్లోకి మారడం అనవసర ఖర్చులను నియంత్రించడంలో సహాయపడుతుంది. కుటుంబం ప్రథమ భాగం. గురువు తొమ్మిదవ ఇంట్లో ఉండటం వల్ల కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. కుటుంబ సభ్యుల మధ్య ఐక్యత ఉంటుంది. స్నేహితులు, బంధువులతో సంబంధాలు మెరుగుపడతాయి. ద్వితీయ భాగం. మే పద్నాలుగు తర్వాత కుటుంబ సంబంధాలు మరింత బలపడతాయి. వివాహం, సంతానం వంటి శుభకార్యాలు జరుగుతాయి. రాహువు ప్రభావం వల్ల కొన్ని చిన్న వివాదాలు తలెత్తవచ్చు, కానీ అవగాహనతో పరిష్కరించుకోవచ్చు. ఆరోగ్యం ప్రథమ భాగం. శని ఆరవ ఇంట్లో ఉండటం వల్ల ఆరోగ్యం బాగుంటుంది. క్రమబద్ధమైన జీవనశైలిని పాటించడం వల్ల శారీరక ఆరోగ్యం మెరుగుపడుతుంది.
ద్వితీయ భాగం కేతువు పన్నెండవ ఇంట్లో ఉండటం వల్ల మానసిక ఒత్తిడి కలిగే అవకాశం ఉంది. ధ్యానం, యోగా వంటి పద్ధతులు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. మానసిక ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వాలి. వ్యాపారం స్వయం ఉపాధి ప్రథమ భాగం శని ఆరవ ఇంట్లో ఉండటం వల్ల వ్యాపారంలో స్థిరమైన వృద్ధి ఉంటుంది. కొత్త వ్యాపార ప్రణాళికలు అమలు చేయడానికి అనుకూల సమయం. ద్వితీయ భాగం మే పద్నాలుగు తర్వాత గురువు పదవ ఇంట్లోకి వస్తాడు. కొత్త పెట్టుబడుల అవకాశాలు తెస్తుంది. వ్యాపార భాగస్వాములతో సంబంధాలు జాగ్రత్తగా నిర్వహించాలి. విద్య ప్రథమ భాగం శని ప్రభావం విద్యార్థులకు ఏకాగ్రతను పెంచుతుంది. పోటీ పరీక్షలలో విజయం సాధించడానికి ఇది అనుకూల సమయం. ద్వితీయ భాగం మే తర్వాత గురువు పదవ ఇంట్లోకి ప్రవేశించడం ఉన్నత విద్య, టెక్నికల్ ట్రైనింగ్ మరియు నైపుణ్యాభివృద్ధి కోసం మంచి అవకాశాలను తెస్తుంది. పరిహారాలు. శనికి పరిహారాలు. ప్రతిరోజు లేదా ప్రతి శనివారం శని స్తోత్రాలు పఠించడం లేదా హనుమాన్ చాలీసా పఠించడం మంచిది. రాహుకేతువు పరిహారాలు. ప్రతి మంగళవారం లేదా శనివారం రాహుకేతు స్తోత్రాలు పఠించడం, గణపతి పూజ చేయించడం మంచిది. గురువుకు పరిహారాలు. ప్రతి గురువారం గురు స్తోత్రాలు పఠించడం లేదా గురు సంబంధ పూజలు చేయించడం మంచిది. సారాంశం: రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కన్యా రాశి వారికి వృత్తి, ఆర్థిక, కుటుంబ, ఆరోగ్య రంగాలలో పురోగతి అవకాశాలను అందిస్తుంది. మీ కృషి, క్రమశిక్షణ మరియు సమర్థతతో మంచి ఫలితాలను సాధించగలుగుతారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరపు పూర్తి వివరణాత్మక రాశి ఫలాల కొరకు OnlineJyotish.com వెబ్సైట్ను సందర్శించండి. పది భాషల్లో రాశి ఫలాలు, ఒక వంద సంవత్సరాల జాతకం, పంచాంగం, గుణమేళనం మొదలైన జ్యోతిష సేవలు ఉచితంగా పొందండి.